Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి రైతులకైతే రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఏ పథకాలు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మినహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అదే rythu bharosa, Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకుల డబ్బులు చేస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి తెలంగాణలో దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు 3 విడతల్లో కొంతమంది రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే ఈ రోజు నుంచి అయితే రైతు మాఫీ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న వాళ్ళకి లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే బ్యాంకుల డబ్బులు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఆనే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. ఆనే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరం 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం 700 అయితే ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే rythu bharosa పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి ఈ రోజు నుంచి మరి కాసేపట్లో. కాబట్టి ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి ఈ రోజు నుంచి మరి కాసేపట్లో rythu bharosa పథకం అయితే అమలు చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి సీఎం రేవంత్ రెడ్డి గారు. మొత్తం అయితే ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతులు బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.